ఏపీ ఎన్నికల పర్వం ముగిసింది. ఇక ఎవరు అధికారం చేపడతారు, ఎవరు ఘోరంగా ఓడిపోయారు, ఎవరు అత్యధిక మెజారిటీతో గెలుపొందారనే అంశం కూడా తేటతెల్లమైన పరిస్థితి కనిపిస్తోంది. ఇక జగన్మోహన్ రెడ్డి ఊహించని విధంగా ఆయన ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయే పరిస్థితి ఇప్పుడు తలెత్తింది. ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో ఉంటారా, లేదా హైదరాబాద్ లోటస్ ప్యాలెస్కి షిఫ్ట్ అవుతారా, లేదా బెంగళూరు ఎలహంకా ప్యాలెస్కి తరలిపోతారా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొన్న ఆసక్తికర చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మళ్ళీ అధికార పక్షం మీద పోరాడాలంటే అసెంబ్లీకి రావాల్సి ఉంటుంది. ఈ అసెంబ్లీకి వచ్చే క్రమంలో ఆయనకు అర్హత ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఏం చేస్తారు, ఎలా చేస్తారనే అంశం పట్ల ఇటు ఏపీ వ్యాప్తంగా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలపై పోరాడాలంటే ఒక ప్లాట్ఫామ్ ఉండాలి. ఆ ప్లాట్ఫామ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి లేదు. ఆయన ఏ విధంగా ప్రజల్లో ఉండి, ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఉండి ప్రజల్లో పక్షాన పోరాడతారా, లేకపోతే కొన్ని రోజులు విశ్రాంతి కోసం ఆయన హైదరాబాద్ తరలిస్తారా, లేకపోతే బెంగళూరు వెళ్ళిపోతారా అనే అంశం పట్ల ఇటు ఏపీ వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఉదయం చంద్రబాబు కూడా ఆయన అతి సున్నితంగా ప్రతిపక్ష పార్టీ మీద స్పందించిన అంశం కూడా మనం చూసాం. ఇక చంద్రబాబు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన కార్యాచరణ చెప్తానని కూడా ఇండైరెక్ట్గా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇది ఇలా ఉంటే నిన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలాంటి పాత్ర పోషిస్తారు అనే అంశం పట్లనే ఆసక్తి నెలకొంది. ఇక కూటమిగా ఏర్పడిన ఇటు అధికారంలోకి వస్తున్న జనసేన, బీజేపీ, టీడీపీ ఈ మూడు పార్టీలు కూడా ప్రజల పక్షాన ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిత్యం పోరాడతాయా? నిన్న పవన్ కళ్యాణ్ స్పష్టంగా చెప్పారు, ప్రజా సమస్యల కోసమే ఖచ్చితంగా అధికార పక్షంలో ఉన్నప్పటికీ కూడా ప్రజల సమస్యల కోసమే పోరాడతామని ఆయన నిన్న కుండ బద్దలు కొట్టినట్టు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే అధికార పక్షంలో ఉండి రిలాక్స్ అవ్వడం కాదు, నిత్యం ప్రజల్లో ఉండాలి అనే ఒక ఆకాంక్షని పవన్ కళ్యాణ్ వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల నడుమ వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన ఉంటుందా? ప్రజల సమస్యల కోసం అధికార పార్టీ ఇచ్చిన ఆ హామీల నెరవేర్చకపోతే ప్రజా పోరాటానికి శ్రీకారం చుడుతుందా? అందుకు తగ్గ ప్లాట్ఫామ్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ క్రియేట్ చేసుకుంటారా అనే అంశాల పట్ల ఆసక్తి నెలకొంది. ప్రధానంగా ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఉంటారా, లేకపోతే ఇప్పుడు రాజకీయంగా చేయాల్సింది ఇంత అర్జెంటుగా ఇంత శరవేగంగా చేయాల్సింది ఏం లేదు కాబట్టి హైదరాబాద్ షిఫ్ట్ అవుతారా, లేకపోతే యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోతారా అనే అంశం పట్ల మాత్రం ఆసక్తికర చర్చ జరుగుతుంది.